కమలా హ్యారిస్ అమెరికా అధ్యక్ష ఎన్నికల అభ్యర్థిగా ఖరారయ్యారు. ఈ విషయాన్ని ఆమె స్వయంగా తెలియజేశారు. ఇందుకు సంబంధించిన పత్రాలపై సంతకం చేసినట్టు తెలిపారు. ఆమె అన్ని ఓట్లు పొందేందుకు కృషి చేస్తానని, నవంబర్లో ప్రజాబలంతో నడుస్తున్న ప్రచారమే గెలుస్తుందని ఎక్స్ ఖాతాలో ఆమె పేర్కొన్నారు. అయితే ఆమె తమ అభ్యర్థి అని డెమోక్రటిక్ పార్టీ ఇంకా అధికారికంగా ప్రకటించాల్సింది. పెన్సిల్వేనియా ర్యాలీలో తనపై కాల్పులు జరిపిన చోటే మళ్లీ ర్యాలీ నిర్వహిస్తానని రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. మా ప్రియమైన ఫైర్ ఫైటర్ కోరే గౌరవార్థం ఆయన్ను స్మరించుకుంటూ నాపై కాల్పులు జరిగిన చోటే ర్యాలీ నిర్వహించబోతున్నాను. ర్యాలీ కోసం పెన్సిల్వేనియాలోని బట్లర్కు తిరిగి వెళ్తున్నాను. ఈ కార్యక్రమానికి సంబంధించిన విషయాలను త్వరలోనే తెలియజేస్తానని సోషల్ మీడియా వేదికగా ట్రంప్ పేర్కొన్నారు. ట్రంప్ పై జరిగిన కాల్పుల్లో మాజీ అగ్నిమాపక సిబ్బంది కోరీ కంపారటోర్ ప్రాణాలు కోల్పోయారు. తన కుటుంబాన్ని కాపాడుకునే క్రమంలో దుండగుడి తూటాకు బలైపోయారు. ప్రపంచ ప్రఖ్యాత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఛాన్సలర్ పదవికి పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ పోటీ పడనున్నట్టుగా సమాచారం. పలు కేసుల్లో దోషిగా తేలడం, మరికొన్ని కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆయన ప్రస్తుతం రావల్పిండిలోని అదియాలా జైల్లో ఉన్నటువంటి విషయం తెలిసిందే. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఛాన్సలర్గా ఇరవై ఒక్కేళ్ల పాటు సర్వీస్లో ఉన్న లార్డ్ ప్యాటెన్ రాజీనామాతో ఆ పదవి ఖాళీ అయింది. దీంతో ఈ పదవికి ఇమ్రాన్ పోటీ చేయనున్నట్టుగా ఆయన అంతర్జాతీయ వ్యవహారాల సలహాదారు జుల్ఫీ బుఖారీ ఒక మీడియా సంస్థకు తెలిపారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కమలా హ్యారిస్ కు మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా మద్దతు తెలిపారు. అధికారికంగా ఇంకా అభ్యర్థిత్వం ఖరారు కాకపోయినా పార్టీలో కీలక నేతలంతా ఆమెకు మద్దతు పలుకుతూ ప్రకటనలిచ్చారు. అయితే ఒబామా స్పందించలేదు. దీంతో కమలా అభ్యర్థిత్వంపై ఆయన అసంతృప్తిగా ఉన్నట్టుగా ఊహాగానాలొచ్చాయి. వాటికి తెరదించుతూ హ్యారిస్ తో ఒబామా దంపతులు ఫోన్లో కమలకు తమ మద్దతు తెలిపారు. నవంబర్ ఐదున జరగనున్న అధ్యక్ష ఎన్నికల్లో కమల గెలవడానికి ఏమైనా చేస్తాం, మీరు కూడా మాతో చేరతారని ఆశిస్తున్నామంటూ కమలా హ్యారిస్ తో జరిగిన ఫోన్ సంభాషణ వీడియోను ఒబామా షేర్ చేశారు. ఒలింపిక్స్ క్రీడలకు ఆతిథ్యమిస్తున్న ఫ్రాన్స్ లో గుర్తు తెలియని వ్యక్తులు విధ్వంసానికి పాల్పడ్డారు. హై స్పీడ్ రైలు నెట్వర్క్ ను లక్ష్యంగా చేసుకుని దాడులకు దిగారు. భారత కాలమానం ప్రకారం శుక్రవారం రాత్రి పదకొండు గంటలకు క్రీడోత్సవాలు ప్రారంభం కాగా దుండగుల దుశ్చర్య కారణంగా ఉదయం నుంచే పలు ప్రాంతాల్లో రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. మారుమూల ప్రాంతాల్లో సిగ్నల్ సబ్ స్టేషన్లపై దాడి చేశారు, కేబుళ్లు తెంపేశారు. ఫలితంగా ఫ్రాన్స్ తో పాటు యూరప్లోని పలు ప్రాంతాల నుంచి ప్యారిస్ కు రైల్వే సేవలు నిలిపేయాల్సి వచ్చింది. వేలాది మంది ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. రైళ్లలో వెళ్లాల్సిన ఒలింపిక్ క్రీడాకారులను బస్సుల్లో ప్యారిస్ కు తరలించారు. ఒలింపిక్స్ ప్రారంభమైన రోజే పథకం ప్రకారం జరిగిన ఈ చర్యల వెనుక కుట్ర ఉన్నట్టుగా అనుమానిస్తున్నారు.